ఇప్పటి వరకు సేకరించిన మరుట్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. పద్మనాయక వెలమ 4 intiperlu, రెడ్డి 1 intiperu, కాపు 2 intiperlu, కమ్మ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన మరుట్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu ఆలేశ్వర పద్మనాయక వెలమ మరుట్ల gotram. intiperu ఏలేశ్వరపు పద్మనాయక వెలమ మరుట్ల gotram. intiperu గుమ్మడపు పద్మనాయక వెలమ మరుట్ల gotram. intiperu తంగడ పద్మనాయక వెలమ మరుట్ల gotram. intiperu దగ్గుల రెడ్డి మరుట్ల gotram. intiperu పతి కాపు మరుట్ల gotram. intiperu బాలిశెట్టి కాపు మరుట్ల gotram. intiperu రాయనేని కమ్మ మరుట్ల gotram.